హాయ్ సార్, నా పేరు మహేష్ సార్.
హాయ్.
Cervical problem ఒక సిక్స్ మంత్స్ నుంచి ఉంది సార్. యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చాను. ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళలేదు.
తిమ్మిరి వస్తుందా?
అప్పుడప్పుడు తిమ్మిరి వస్తూ ఉంటుంది.
హెడేక్ కూడా ఉందా? ఏం చేస్తుంటారు?
నేను యాక్చువల్గా సిస్టమ్ వర్క్ ఎడిటింగ్ చేస్తూ ఉంటాను.
చూసి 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 సిస్టమ్ని వంగి పోస్చర్ ఇట్లా పెట్టి అందువల్ల ప్రాబ్లం వస్తుంది.
కూర్చుంటాను, ఎక్కువసేపు కూర్చుంటాను. అవును
మహేష్ బాబు మన దగ్గర సర్వైకల్ పెయిన్ గురించి వచ్చారు.
సార్.
సిక్స్ మంత్స్ నుంచి బాధలు ఉన్నారు. హెడేక్ కూడా వస్తుంది, చేతిలో తిమ్మిరి కూడా వస్తుంది. I'm going to check him. నేను ఆయన ఆయనకి చెక్ చేస్తుంటా. సార్ నొప్పిగా ఉందా సార్? ఇక్కడ ఉందా?
ఉంది సార్, కొంచెం ఉంది, ఉంది సార్.
ఇక్కడ
ఇక్కడ అంతా
ఆయన సిస్టమ్ పని చేస్తారు, వీడియో ఎడిటింగ్, అందువల్లనే పోస్చరల్ ప్రాబ్లం ఉందనుకుంటున్నా. ఇక్కడంత లేదు. ఓకే, ఫ్రీ ఉంది కదా?
ఫ్రీగా ఉంది సార్.
హాయిగా ఉందా, నొప్పిగా ఉందా?
కొంచెం రిలీఫ్గా ఉంది.
రిలీఫ్గా ఉంది కదా? చేతు నొప్పిగా ఉందా చేతులు?
కొంచెం.
ఏం లేదు, మా మామూలుగా చాలామందికి ఈ మధ్య పోస్చర్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మొబైల్ వాడి ఎక్కువగా వంగి ఈ మన చిన్ని ఇక్కడ చెస్ట్ దగ్గర ఈ పోస్చర్లో చాలా కూర్చుంటున్నారు ఈ మధ్య యంగ్స్టర్స్ కూడా కానీ పెద్దవాళ్ళు కానీ మొబైల్ చూస్తూ చాలాసేపు కూర్చుంటున్నప్పుడు, ల్యాప్టాప్లో కూర్చున్నప్పుడు, సిస్టమ్ని చూస్తున్నప్పుడు ఈ ఈ పోస్చర్లో కూర్చు కూర్చుంటున్నారు. ఈ చిన్ని చెస్ట్ దగ్గర టచ్ చేస్తున్నా, అందువల్లనే కొంచెం టెన్షన్గా ఉంటుంది, నొప్పిగా అనిపిస్తుంది. బేసిక్లీ ఏం లేదు ఆయనకి, అదే టెన్షన్ వల్ల ఆమె ఆయనకి హెడేక్ కూడా వస్తుంది అనుకుంటున్నా. మన దగ్గర ఏం రిపోర్ట్స్ కూడా లేవు. హౌఎవర్ మనము దీనికి రిలీఫ్ చేయడానికి ప్రయత్నం చేసి ఆయనకి కొంచెం రిలీఫ్ ఇద్దాం. ఏమంటారు మహేష్ గారు?
ఓకే ఓకే సార్, స్టార్ట్.
స్టార్టా? ఓకేనా? ఓకే, ఫ్రీగా ఉండండి. చూస్తే మీ డోరాసెల్ కూడా చాలా టైట్ ఉండే.
అవును
I just open this for you. Be free, be free, be free. Leave, leave. అయిందా రిలీఫ్?
అవును సార్.
ఫ్రీ అయిందా?
అయింది sir, free.
I open your blood circulation increase అవుతుంది, హెడేక్ పోతుంది. మ్యానిపులేట్. ఎస్ మహేష్ గారు, ఇప్పుడు చూద్దాం నొప్పి ఉందా ఇక్కడ ఈ సైడ్?
లేదు సార్, లేదు.
ఫ్రీ అయింది కదా?
ఫ్రీ అయింది సార్, లేదు.
నొప్పి అన్నారు అప్పుడు, ఇప్పుడుందా?
ఇప్పుడు లేదు సార్, తగ్గిపోయింది.
చాలా ఫ్రీ అయిపోయింది ఇప్పుడు. He's all done, ఏం లేదు ఆయనకి. ఒకటి ఫ్రీ ప్రెషర్ ఉండే సర్వైకల్లో మనం ట్రీట్మెంట్ ఇస్తాం. మహేష్ ఎట్లా ఎట్లా ఫీల్ చేస్తున్నారు ఇప్పుడు?
సార్ ఇప్పుడైతే కొంచెం ఫ్రీ ఉంది సార్ ఇంతకన్నా. ఇంతకుముందు కొంచెం బాగా నొప్పి ఉంటుండే, ఇట్లా అంటుండే కూడా నొప్పి పెయిన్ ఎక్కువ వస్తుండే, ఇంత తల కూడా ఎక్కువ వస్తుంది.
అందువల్లే ఒక అడ్వైస్ అందరికీ, ఈ చిన్ని ఇక్కడ చాలాసేపు టచ్ చేయవద్దు, ఇది పోస్చరల్ ప్రాబ్లం.
Okay okay
చాలా బాగా పెట్టాలి చిన్ను, ఇట్లా కొంచెం డిస్టెన్స్ పెట్టాలి.
okay
ఒకటేసారి ఒక పది నిమిషాలు ఇట్లా చేస్తే పది నిమిషాలు ఇట్లా చేయాలి ఆపోజిట్గా. దీంతో ప్రెషర్ ఉండదు. Will be all right. Thank you.
thank you sir.